ఆకాశవాణి మార్కాపురం కేంద్రం. బహుకాల దర్శనం నాటిక వింటారు. రచన శ్రీ దేవులపల్లి కృష్ణశాస్త్రి.
రే వెంకన్న, సామాన్ తీయించి కారులో పెట్టించు.
హాయ్. చిత్తం వీరయ్య బాబు.
ముందు గవర్నర్ పేట పోని ఇంటికి, కాస్త స్నానం చేసి ఒళ్ళు మరమ్మత్తు చేసుకుని మరీ పెడతా కోర్టుకి.
బాబు నిద్ర లేనట్టున్నారు, ఫస్ట్ క్లాస్ దొరకలేదేటి?
ఆ ఫస్ట్ క్లాస్ లేదు సరికదా, ఒట్టి సంత క్లాసులో ఓ షావుకారు ప్రక్కన పడ్డాను. పాపం రాత్రంతా నా మీద ఇష్టం కొద్దీ నా మీదే ఒరిగి పడుకున్నాడు. ఆ చెమట అతను ఇటువైపు చెయ్యి కొట్టి పారేసుకోవాలనిపిస్తుంది.
బహుకాల దర్శనం, బహుకాల దర్శనం. ఆ ఏమిటి ఎన్నాళ్లకు ఎన్నాళ్లకు ఎప్పటి మాటో, నిన్న మొన్న సంగత. సరి సరి వీరయ్య గారు అలా చూస్తారేమిటి? నేను ఇట్టే పోల్చుకున్నాను మిమ్మల్ని. వయస్సు ముదిరినా తేజస్సు ఎక్కడ పోతుంది? ఎన్నేళ్ళు వచ్చినా ఆ నేవలం చూడండి, ఇంకా పోల్చుకోలేదు నన్ను.
ఎక్కడ కలుసుకున్నామండి మనం?
చివరికి అంతవరకు వచ్చింది శ్రీరాములు గారి గతి. వీరయ్య గారే పోల్చుకోలేకపోయారన్నమాట. నాన్నగారిని అడగండి పేరు అయ్యి.
నాన్నగారి పేరు శరభయ్య గారు.
సరే సరే, నా పేరు నాన్నగారికి చెప్పమంటున్నాను కానీ నాన్నగారి పేరు నాకు చెబుతున్నారా? రేపు నా పేరే నాకు జ్ఞాపకం చేస్తారు.
నాన్నగారిని ఎలా ఎరుగుదురు? నాన్ కోఆపరేషన్ రోజుల్లోనా?
రండి, అలా దారికి రండి. ఆయన ఎరగని వాళ్ళు అఖండ ఆంధ్రలో లేరు. ఇక నా సంగత, ఆయన నేను కలిసి
కడలూరు జైల్లో ఉండేవారా?
ఊరికే ఉండడం కాదు, ఒక్క నిమిషం వదలకుండా రామలక్ష్మణుల్లాగా జంట నగరాల్లాగా ఉండేవాళ్ళం. జైల్లో రోజు నేను వండడం, ఆయన తర్వాత పని.
అంటే తినడమనా?
అది మాత్రం తక్కువ పనా? రామయమంత్రి భోజన పరాక్రమంబు అని ఊరికే అనేశాడా మహాకవి. అయినా నేను అన్నదానికి అదే అర్థం వీరయ్య బాబు. ఆయన్ని కిందన అడుగుబెట్టనిచ్చేవాణ్ణా అని. రాజసింహుని కంఠాన ప్రాణండ అన్నట్లు నేను బ్రతికుండగా ఆయన్ని వేలెత్తనిచ్చేవాణ్ణా? No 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 no. జైల్లో భోజనం అయ్యాక నేనేదైనా గ్రంథం చదవడం, ఆయన హాయిగా కళ్ళు మూసుకుని వింటూ ఉన్నట్లు.
నిద్రపోవడమునా? శ్రమంతా మీదందరూ ఎప్పుడు.
ఆహా, తప్పకుండా. శ్రమంతా ఈ శ్రీరాముల్ది, సౌఖ్యమంతా శరభయ్య అన్నది. Why not, ఎంచేత కాదు. కానీ వీరయ్య బాబు నువ్వు అయ్యయ్యో నువ్వనేస్తున్నా, నాన్నగారి జ్ఞాపం వచ్చి అనేస్తున్నా.
అనండి, నన్ను అలాగే అనండి.
ఆ అనేస్తాను, అన్ను అన్ను అంటాను. అలాగే అనేవాడిని ఆ రోజుల్లో. అప్పుడు ఇంతకంటే చిన్నవాడి మరి.
అవును, ఇది వరకు ఇంతకంటే చిన్నవాడినై ఉంటాననుకుంటాను.
అలా అనకండి, అది అస్తమాను అందరి విషయంలో రైట్ కాదు. కొందరు మొదట్లో పెద్దవాళ్ళై క్రమక్రమంగా పసివాళ్ళైపోతారు. వీళ్ళున్నారే హారతి కర్పూరమూతు. మరికొందరు మొదట చిన్నవాళ్ళుగా ఉండి దరిమిలాని ఉవ్వెత్తుగా పెరిగిపోతారు. వీళ్ళుందే ఆయ కుటుంబాపతు. ఇక కొందరు చప్పగా అణుగున్నట్టుండి గాలి పోసుకుని గుండ్రంగా లావుగా పెరిగిపోతారు. వీళ్ళున్నారే వీళ్ళు ఏది లబ్బరు పెరుగుతారు. నువ్వు రాజాబౌద్ధ నాన్నగారిలాగా అప్పుడు ఇప్పుడు ఎప్పుడు పెద్దవాడివే కనుక వీరయ్య బాబు నువ్వెప్పుడు థర్డ్ క్లాసులో ప్రయాణం చేయకే, అది చూసి నేను సహించలేను.
హా, ఏం చేయమండి, ఒకప్పుడు
ఆ ఒకప్పుడు లేదు గికప్పుడు లేదు, ఒప్పుకోను నేను అంతే. నా చేతిలో చెయ్యి వేయి ఒట్టు థర్డ్ క్లాసులో ప్రయాణం చెయ్యను అని. కావలిస్తే స్పెషల్ ట్రైన్ వేయించుకో. నేను ఎత్తుకు తిప్పిన మా శరభయ అన్నయ్య కొడుకు మీద మలపగేది ఒకడు చెత్తపడ్డు బస్తాల మీద ఒరగడవా, వీల్లేదు.
పర్వాలేదులేండి, ఏం చేయం.
అది నిజమే మరి. వెనక నేను నా భార్య ఇలాగే ప్రయాణం చేస్తున్నా. కాళ్ళ సవారీ వాళ్ళం కనుక థర్డ్ క్లాసులో భార్యాభర్తలు ఎక్కారు ఇద్దరు. వాళ్ళ చుట్టుకొలత కొంచెం ఎక్కువే. అంటే ఒకరి చుట్టూ ఒకరు నడుస్తే వాళ్ళకి ఆనాటికి వ్యాయామం సరిపోతుంది. ఇంతలో ట్రైను కొంచెం కదలమేమిటి, ఆ ఊపికి భర్త నా ఒళ్ళోను భార్య మావిడి ఒళ్ళోను గాఢంగా పడుకొని అని నిద్రపోయారు. మాకు చంటి పిల్లల్ని సరదా తీరింది. అయితే ఉదయాన్నే ట్రైన్ దిగడం మాత్రం కష్టమైంది, ఒళ్ళు మాలీసు లేకుండా. అది మా కర్మం. నీకేమయ్యా మహారాజువి, అది సరే గాని నీకెందరు పిల్లలు వీరయ్య బాబు?
ఒక పిల్ల, ఒక పిల్లవాడు.
పేర్లేమిటి?
అమ్మాయి పేరు ఝాన్సీ.
భేష్, వీరనారి పేరు పెట్టావు. అబ్బాయి పేరు తాంతియా టోపీయేనా లేక నాన్నగారి పేరు పెట్టావా? చూడాలయ్యా నీ పిల్లల్ని ఒకసారి.
రండి నాతో మా ఇంటికి.
రాను వద్దును, అయితే తొందరగా రాజమండ్రి వెళ్ళాలి. నా టిక్కెట్టు సామానుతో సహా మా కేశవులు మా బావమరిగాళ్ళండి ముందుగా ట్రైన్ ఎక్కేశాడు. అది కదిలింది, నేను ఇలా ఉండిపోయాను.
అయ్యో, నేను మీకు రాజమండ్రి టికెట్ తెప్పించనా? చూడు వెంకనా, నువ్వు వెళ్ళి. అలా ఆలోచిస్తారెందుకు?
ఆహా, రాజమండ్రిలో దిగినా తిన్నగా వాల్తేరుకే పోనా అని.
పోనీ మీరేమి అనుకోకపోతే ఈ పదిహేను రూపాయలు దగ్గర ఉంచండి. నాన్నగారు వంటివారు కదా.
అలాగే మరి.
నాకు కోర్టుకు టైం అయింది, వెళ్ళొస్తా.
ఏం పెళ్ళిలో ఏమిటోనమ్మా. కాదు సుబ్బమ్మ, కాము పెళ్లికి ఐదు వేలు పోసాం.
అబాబాబాబా. అయితేనేమే శేషమ్మదిన, సూరిగారి పెళ్లికి పదివేలు లాగారు కాదే, ఐదు వేలు మిగులు. ఆ పెళ్ళెప్పుడు అమలాపురం అమలాపురం అంతా అదే గోల. వియ్యంకుడు వెంకటేశ్వర్లు గారు డబ్బు తేలేక గిజగిజలాడాడని. ఇప్పుడు మళ్ళీ రాజమండ్రి పెళ్లిలో.
బహుకాల దర్శనం బహుకాల దర్శనం శేషమక్కయ్య. ఆ ఏమిటి ఎన్నాళ్ళకు ఎన్నాళ్ళకు ఎప్పటి మాట. అబ్బో, నిన్న మొన్న సంగత.
ఎవరు బాబు? మర్చిపోయాను వెర్రి మొహాన్ని.
అందుకు సందేహమా? అవును మరి, నువ్వు అలా అనవలసిందే, ఆ బెట్టు ఇంకా ఉండవలసిందే. మీరు మగ పెళ్లివారాయను, మేము ఆడపెళ్లివారమాయే.
ఏ పెళ్లి బాబు?
వెంకటేశ్వర్ల మామయ్య ఇంట్లో అమలాపురంలో.
సూరిగాడి పెళ్ళా? నాగమణి వాడి పెళ్ళాం.
ఆ నాగమణి వరసగలాగు మరదలు. అయినా నన్ను నువ్వు పోల్చుకోలేవు. పెళ్లిలో నా డ్యూటీ హమేషా వంట పందిట్లోనే.
అవునవును, సూరిగాడి పెళ్లిలో చూసినట్టుంది.
భేష్, పోల్చేసింది భూషమ్మద శేషమక్కయ్య.
నా పేరు భూషమ్మ కాదు.
కాకపోతే మించిపోలేదు. ముఖ వైఖరి చూస్తే నిన్ను అలా పిలవాలని అనిపించింది వదిన.
ఈతగాడెవడో ఇలా మాట్లాడుతున్నాడు.
వెంకటేశ్వర్లు గారు మేనల్లుట్టే సుబ్బమ్మ, చనువు కొద్దీ.
ఆ వరసకు వదినవు కాబట్టి అలా అన్నాను సుబ్బమ్మదిన. నా తప్పు క్షమించమని మగ పెళ్లి వారి తరఫున, యావత్తు అమలాపురము కోనసీమ తరఫున అడుగుతున్నాను.
పాపం ఏమనుకోకే, అంతలా దేవుళ్ళు ఆడుతుంటే.
శేషమక్కయ్య, జ్ఞాపకం ఉందా? ఆ పెళ్లిలో మమ్మల్ని, ఏది ఆడపెళ్లి వారిని మీరు మహా ఏడిపించేవారు వడ్డలనప్పుడు. ఓనాడు అప్పడాలు లేవనిపించాలని తినడం మొదలుపెట్టారు మీరు. అప్పడాలు విరుస్తూ నమలుతూ ఉంటే అమలాపురం అమలాపురం యావత్తు టాపు టాపు అని కొంపలు అంటుకున్నట్టు చప్పుడు. అందులో మగపీనులదేమి తిండి మీది గాని ఒప్పుకు తీరవలసిందే.
ఆ రోజున సుబ్బమ్మదిని చూడాలి, పల్నాడు యుద్ధంలో నాయకురాల్లాగా, నరకాసురవధ సమయంలో స్వచ్ఛభావలాగా.
ఇదేమిటే శేషమ్మదిన, ఇతగాడు నన్ను పట్టించాడు.
పాపం వదిన వరుస కాదుటే, చదువుకున్నాను కూడా.
శేషమక్కయ్య, ఆ విందు రోజున వియ్యపురాల పాట పాడింది ఆ పిల్లవరు? వియ్యపురాలొచ్చెను విసరుకొను చుబడ్డనకును అంటూ పాడింది.
మా పెద్దమ్మాయి సీతాలక్ష్మి.
సీతాలక్ష్మ భేషైన గొంతు, పత్తిరాట్నం కాయమని ఫ్యాక్టరీ కూతలాగా. మరి సీతాలక్ష్మికి పిల్లలా?
ఆ ఐదుగురు. ఇక చాలు బాబు.
ఆహా, ఐదుగురు అనకూడదమ్మాయి, దిష్టి కొడుతుంది. రెండు కావిళ్ల కొమ్ము అనాలి. సుబ్బమ్మదిన, మరి నీకు?
చాలే.
చాలో లేదో మా అన్నయ్య చెప్పాలి. ఆ చంకని పిల్లాడు కూడా నీవాడేనేంటి?
ఆ
భేష్, కంటే కళ్ళు మూసుకుని కనాలి పిల్లల్ని గాంధారిలాగా. శుభమదిన, నీకు ఈ శ్రీరాముని నమస్కరిస్తున్నాడు. ఆ అయితే శేషమక్కయ్య, టికెట్ కొన్నారా? లేకపోతే నేను తెస్తా. రెండు పెద్ద టిక్కెట్లు, ఆరు చిన్నవినా?
అవునన్నయ్య, ఆ కొన్నాం.
రాజమండ్రిలోనే దిగుతారా? బండిలో ఎక్కించి కూడా వద్దును గాని ఆడవాళ్ళ కంపార్ట్మెంటులో నన్ను ఎక్కనివ్వరు. అక్షరాలు తెలియనట్లు పోని ఎక్కి కూర్చుందాం అనుకున్నా తలుపు మీద ఆడమనిషి బొమ్మ కూడా అఘోరించారు.
పర్వాలేదన్నయ్య, మేము ఎక్కుతాం.
ఆహా, అందుకోసం కాదు, తర్వాత మా వెంకటేశ్వర్ల మామయ్యకి తెలిస్తే క్షీవాత పెడతాడు. అతనితో చెప్పు శేషమక్కయ్య, ఇలా శ్రీరాములు పెట్టే పరుసు బెజవాడ స్టేషన్లో పోగొట్టుకున్నాడు, తర్వాత ఎరుగున్న వాళ్ళు ఎవరి దగ్గరైనా డబ్బు పుచ్చుకొని వస్తానన్నాడు అని.
అలా ఎందుకు శ్రీరాములన్నయ్య? సుబ్బి, నీ దగ్గర ఎంతుందే?
ఎంతున్నా నాకు వదిలేదు పాపం.
అలా కాదు, అక్కడ పుచ్చుకుంటానే శ్రీరాములన్నయ్య.
ఆరు రూపాయలున్నాయి.
ఇదిగో అన్నయ్య, ఆ ఆరును ఈ మూడు తొమ్మిది తీసుకో. మరి పరిగెత్తు, రైలు వస్తుందేమో, టికెట్ కొనుక్కో.
అలాగే అక్కయ్య, నేను మళ్ళీ రాజమండ్రిలో కనబడతాను. మగాళ్ళ బండిలోనే ఎక్కుతాను. ఇదిగో పిల్లల్ని తొంగి చూడకండి, జాగ్రత్త.
అలాగే వెళ్ళు వెళ్ళు. సరే.
ఒరే చెంచురామయ్య, ముందు కావల్లో దిగి సుబ్బుకృష్ణయ్యని తీసుకుని నెక్స్ట్ ట్రైన్లో మద్రాసు పోదాం. సరే.
బహుకాల దర్శనం బహుకాల దర్శనం, ఎన్నాళ్లకు ఎన్నాళ్లకు ఎప్పటి మాట. అబ్బో, నిన్న మొన్న సంగత చంద్రరామయ్య.
అయిందా పలకరించడం? మేం మాట్లాడుతుంటే విన్నావు కాబట్టి వీడు చెంచురామయ్య అని తెలిసిపోయింది. నన్ను పోల్చుకోలేవు కాబట్టి నా పేరు శ్రీనివాసరావు. మేము కావలిలో దిగి సుబ్బుకృష్ణయ్యని తీసుకుని మద్రాసు పెడతాం. ఇంకా మా సంగతులు ఏమన్నా కావలిస్తే ముందే చెప్పేస్తా, నీకు తెలియదు గనుక.
నీ అమ్మక్కడు బంగారంగాను నువ్వు అసాధ్యుల్లా ఉన్నావే.
ఈ చెంచురామయ్య ఏం చేస్తూ ఉంటాడు నాయనా శ్రీనివాసరావు?
పద్యాలు అవి రాస్తూ ఉంటాడు.
ఆ వద్దు బాబు వద్దు, మాన్పించేయాలి వెంటనే. ముదిరితే మహా కష్టం. తనే రాగం అవి పెట్టి చదువుతాడా అభినయిస్తూ?
ఎవడో మహా సరదా వాళ్ళ ఉన్నాడు. నువ్వు ఎరుగుదువా ఇతన్ని?
ఎరుగుదునని అతనికి తెలియదు.
ఎక్కడెరుగుదు బాబు నన్ను?
రాజమండ్రిలో, బెజవాడలో, కాకినాడలో, విశాఖపట్నంలో ఎక్కడ పడితే అక్కడ, స్టేషన్ దగ్గర, బస్ స్టాండ్ల దగ్గర. సరే, ప్రస్తుతం నీకు వచ్చిన చిక్కేమిటి? పరసు పారేసుకున్నావా? భార్యకు పురుడయ్యాలా? పిల్లాడికి చదువా?
నాయనా అన్నీ కూడొచ్చాయి ఇప్పుడు. ఇప్పుడే వస్తాయే అలా వెళ్ళి.
ఓహో, ఎరుగున్నట్లు పలకరించి ఏదో సాకు చెప్పి డబ్బు దండుకునే బావత. ముసలి ముండా కొడుకు అసాధ్యుల్లా ఉన్నాడే. ఆ దిక్కుమాలను మంచి మొహం పెట్టి.
అలా అనకు అతన్ని. అతని కథంతా నీకు తెలీదు. ముప్పై ఏళ్ల క్రితం దేశంలో అతన్ని ఎరగని వాళ్ళు లేరు. దేశం కోసం ఆ రోజుల్లో ఆస్తి పోగొట్టుకుని దెబ్బలు తిని జైల్లో పడి ఆలుబిడ్డలు తను మిగిలారు. ఇప్పుడు పూట గడవడం కష్టం అతనికి. తానొక్కడే అయితే హాయిగా చచ్చిపోయిండును. పెళ్ళాం బిడ్డల కోసం ఇదంతా.
అయితే ఇలాంటి దగాకోరు పనులెందుకు, దొంగ వేషాలు?
<laughs> తక్కువ వాడు తక్కువ మోసం చేస్తే అది దారుణమైన నేరం. ప్రభుత్వాలు ప్రముఖులు చేస్తే అది రాజకీయ తంత్రం, మంత్రాంగం. చిన్నవాడు చిన్న అప్పు చేసి ఎగేస్తే వాడికి క్యారెక్టర్ లేదు. భగవద్గీతలో శ్లోకాలు విసురుతూ మధ్య మధ్య ప్రార్థనలు చేస్తూ లక్షలు రుణం చేసి ఎగేసి నిక్షేపంగా గౌరవంగా చలామణి అవుతున్న వాళ్ళు నెరుగుతున్నాను. అయితే శ్రీరాములు ఇలారా,
వస్తున్నా బాబు వస్తున్నా.
ఇప్పుడు దేనికోసం చందాలు వసూలు చేసుకుంటున్నావు?
అంటే ఇదివరకు వేటి కోసం చేశాడు?
ఇది వరకొకసారి కనపడ్డప్పుడు ఇప్పుడు ఏం చేస్తున్నావు శ్రీరాములు అంటే, బీహారు భూకంపానికి చందాలు సేకరించుకుంటున్నాను అన్నాడు. ఆ తర్వాత గోదావరి వరద బాధితులకి, అలాగే భగవంతుడికైనా అతని మీద దయ ఉంది కాబట్టి ఏ వరదో భూకంపం వస్తున్నాయి.
ఏం చెయ్యను బాబు, ఏదో అలాంటిదే చూసుకుంటున్నాను. ఏ అలా చూస్తున్నావు? నీకు కోపం వచ్చిందా నా మీద?
నాకెప్పుడూ నీ మీద కోపం రాదు. ఆ ఇదిగో పది రూపాయలు, నువ్వో పది తీరా చెంచురామయ్య. వెళ్ళిరామా, మళ్ళీ ఎప్పుడో.
బహుకాల దర్శనం.
మీరింతవరకు బహుకాల దర్శనం నాటిక విన్నారు. రచన శ్రీ దేవులపల్లి కృష్ణశాస్త్రి.